గూగుల్లో ఒక సెట్టింగ్ చేసుకోవాలా. ఆ సెట్టింగ్ చేసుకుంటే 100% అయితే మన location అయితే ఎవరు కనిపెట్టలేరు, ఎవరికి తెలియదు అన్నమాట. ఈరోజు ఈ వీడియోలో ఆ సెట్టింగ్ చేసుకున్నాము, ఆఫ్ చేసుకున్నాము. ఆఫ్ చేసుకుంటే మనకైతే వేరే వాళ్ళకైతే ఎవరికి తెలియదు. మనకు దానికోసం మన location ఎవరికి తెలియకుండా ఉండాలా, హ్యాక్ కాకుండా ఉండాలనుకుంటే మన మొబైల్లో ఉన్న మన ఈమెయిల్ని అయితే ఓపెన్ చేయాలా, జీమెయిల్ని అయితే ఓపెన్ చేయాలా, సారీ మొబైల్ ఉన్న జీమెయిల్ని అయితే ఓపెన్ చేయాలా. ఓపెన్ చేసిన వెంటనే మనకు రైట్ సైడ్లో మన లోగో ఉంది కదా, Sriyansh Tech in Telugu, మీకు ఎలా ఉన్నదో మీ యొక్క లోగో పైన క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ గూగుల్ అకౌంట్ అని చెప్పి ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ డాటా అండ్ ప్రైవసీ అని చెప్పి ఉంటుంది. డాటా అండ్ ప్రైవసీ పైన క్లిక్ చేసి పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేసి ఇక్కడ మనకు location history అని చెప్పి మధ్యలో ఉంది. దాంతోపాటు ఇది కూడా మనకు ఆఫ్ చేసుకుంటే బెటర్. ఇంకా ఇవన్నీ మనకు పైకి స్క్రోల్ చేసి ఇదైతే టర్న్ ఆఫ్ చేసుకోండి. టర్న్ ఆఫ్ చేసుకుంటే 3 స్టెప్ ఉంటే మొత్తం 3 స్టెప్ అయితే గుడ్డల పైన క్లిక్ చేసి ఆఫ్ చేసుకున్నాం. మనకు ఒకటి ఆఫ్ అయిపోయింది. దాంతోపాటు ఇంకోటి మధ్యలో ఉందిగా location history అని చెప్పి దానిపైన క్లిక్ చేసేసి పైకి స్క్రోల్ చేసి టర్న్ ఆఫ్ పైన క్లిక్ చేసి 1 స్టెప్ అని చెప్పి క్లిక్ చేసి గుడ్డటి పైన క్లిక్ చేసిన పైన మళ్ళీ క్లిక్ చేయండి. ఓకే, బ్యాక్ వచ్చేద్దాం. బ్యాక్ వచ్చేస్తే మనకు చూడండి location history అని చెప్పి ఉంది. ఇది రెండింటిని ఆపేసుకోండి. రెండింటిని ఆపేసుకుంటే మన location ఎవరు తెలుసుకోలేరు, ఎవరు హ్యాక్ చేయలేరు, మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరైతే కనిపెట్టలేరు అనమాట. దాంతో ఇప్పుడు కొంచెం పైకి స్క్రోల్ చేసినట్టు ఇక్కడ పర్సనల్ రిజల్ట్ ఇన్ సర్చ్ అని చెప్పింది కదా, దీనిపైన కూడా క్లిక్ చేసేసి పైన ఒక విండో ఓపెన్ అయితే మనకు జస్ట్ వెయిట్ చేయండి. ఇక్కడ చూడండి షో పర్సనల్ రిజల్ట్ అని చెప్పింది కదా, దీనిపైన కూడా క్లిక్ చేసుకొని దీన్ని కూడా ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకుంటే పీడ వదులుతుంది. మళ్ళీ మనం బ్యాక్ చేద్దాం. బ్యాక్ చేస్తే ఇవి మనకు ఆఫ్ అయిపోతుంది. కొంచెం సేపు ఆఫ్ అయిపోతుంది. చూడండి ఆఫ్ అయిపోయింది. ఇప్పుడైతే మన location అయితే ఎవరు తెలుసుకోలేరు, 100కు 100% అయితే ఎవరు తెలుసుకోలేరు. ఇప్పుడు watching this is Srinivas signing up. Jai Hind.